నమస్తే, welcome to special focus. ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమకారుడు, పోరాటం ద్వారానే గుర్తింపు పొందిన రాజకీయ నేత, అవినీతి అంతమే లక్ష్యంగా పాలిటిక్స్ లోకి వచ్చిన బ్యూరోక్రాట్ అతడే కేజ్రీవాల్. దేశ పొలిటికల్ పిక్చర్ పై ఈ పేరే ఓ సెన్సేషన్. ఒక్కడై పోరు చేసి ఒంటరిగా నిలబడి వరుసగా 3 సార్లు ఢిల్లీ గడ్డపై ఆప్ జెండాను పాతాడు. అవినీతికి వ్యతిరేకంగా పోరాడి క్లీన్ పాలిటిక్స్ కి మారుపేరుగా నిలిచిన కేజ్రీవాల్ కి ఢిల్లీ లిక్కర్ కేసు తలనొప్పిగా మారింది. ఇప్పుడు ఆ అవినీతి మరకల్ని పోగొట్టుకునేందుకు రాజీనామాస్త్రాన్ని వాడుతున్నారు. హానెస్టీని నిరూపించుకునేందుకు కేజ్రీవాల్ వేసిన స్కెచ్ వర్కౌట్ అవుతుందా? ఆ వ్యూహం ఆయనను మళ్లీ ఛాంపియన్ని చేస్తుందా? కేజ్రీవాల్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
కేజ్రీవాల్కు తలనొప్పిగా మారిన కరప్షన్ అలిగేషన్స్, అవినీతి మరకను పోగొట్టుకునేందుకు రాజీనామా అస్త్రం, ప్రజా తీర్పు కోసం సిద్ధమవడానికి కారణమేంటి? అతడి ఐడెంటిటీనే యాంటీ కరప్షన్ స్లోగన్. అవినీతికి వ్యతిరేకంగా పోరాడి పెద్ద నేతగా నిలిచాడు కేజ్రీవాల్. హానెస్ట్ పాలిటిక్స్ కు కేరాఫ్ గా పేరు తెచ్చుకుని ఏకంగా ప్రధాని ఫిగర్ గా ప్రచారంలోకొచ్చాడు. కానీ అనుకోకుండా ఢిల్లీ లిక్కర్ కేసు ఆయన దూకుడుకు బ్రేక్ వేసింది. ఆకాశమంత ఎదిగిన కేజ్రీవాల్ ఉన్నట్లుండి జైలులో ఊచలు లెక్కించాల్సి వచ్చింది. ఏకంగా 6 నెలలకు పైగా జైలులో ఉండి బయటకొచ్చారు కేజ్రీవాల్. ఇంతలోనే ఢిల్లీ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. మరో 6 నెలల్లో అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీకి ఎలక్షన్ జరగనుంది. రాబోయే ఎన్నికలను ఫేస్ చేయడమే ఇప్పుడు ఆయన ముందున్న మొదటి ఎజెండా. అందుకే ఇన్నాళ్లుగా తగ్గేదే లేదన్న కేజ్రీవాల్ సీఎం పదవికి రిజైన్ చేయడానికి రెడీ అయ్యారు. తన స్థానంలో మరో నేతకు బాధ్యతలు అప్పగించి తాను నిర్దోషిగా తేలే వరకు సీఎం పీఠంలో కూర్చోనంటున్నారు. ఓ రకంగా ఇది మంచి స్ట్రాటజీనే కావచ్చు. మద్యం పాలసీ కేసులో కేజ్రీవాల్ అరెస్టైనప్పుడే సీఎం పదవికి రాజీనామా చేయాలన్న డిమాండ్ తెర మీదకొచ్చింది. కానీ తాను దోషిని కాదని జైలు నుంచే పాలన చేస్తానంటూ చెప్పిన కేజ్రీవాల్ ఇప్పుడు బెయిల్పై బయటకొచ్చాక రాజీనామా అస్త్రాన్ని వాడటాన్ని పార్టీలన్నీ లైట్ తీసుకుంటున్నాయి. అటు కాంగ్రెస్కు దూరంగా ఉంటూ ఇటు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతూ ఒంటరిగా నెట్టుకు రావడం ఇప్పుడు కేజ్రీవాల్కు పెద్ద సవాల్గా మారింది. త్వరలోనే హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్స్ లో ఒంటరిగా బరిలోకి దిగుతోంది ఆ పార్టీ. ఆ తరువాత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ టైంలో రాజీనామా అస్త్రాన్ని వాడటం చర్చనీయాంశంగా మారింది.
అవినీతి మరకను తుడిచివేసుకునేందుకే కేజ్రీవాల్ ఈ స్ట్రాటజీని వాడుతున్నారా, లేక ఎన్నికలు వస్తుండడంతో ప్రజల మూడ్ను మార్చేందుకు స్కెచ్ వేశారా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. పార్టీని తనను ప్రజలు నమ్మడం లేదన్న ఆలోచనకు వచ్చే కేజ్రీవాల్ కొత్త డ్రామాకు తెరలేపారని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ అటాక్ చేస్తున్నాయి. నిజానికి కేజ్రీవాల్ కు పేరు తెచ్చిందే అవినీతి వ్యతిరేక పోరాటం. ఇప్పుడదే అవినీతి మరక ఆయనకు తలనొప్పిగా మారింది. ఆ కరప్షన్ అలిగేషన్ నుంచి బయటపడేందుకే రాజీనామా అస్త్రాన్ని వాడుతున్నారు. సామాజిక ఉద్యమకారుడిగా ప్రజా జీవితంలోకొచ్చిన కేజ్రీవాల్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వచ్చారు. వరుసగా 3 సార్లు ఢిల్లీకి సీఎం అయ్యారు. ఐఐటి ఖరగ్పూర్లో చదివిన కేజ్రీవాల్ 1992లో ఇండియన్ రెవెన్యూ సర్వీస్ IRS అధికారి అయ్యారు. 2002లో IRS కు వీడ్కోలు పలికి సామాజిక కార్యకర్తగా ఢిల్లీ వీధుల్లోకొచ్చారు. పరివర్తన్ పేరుతో ఓ సంస్థను పెట్టి ఢిల్లీ ప్రజల సమస్యలపై పనిచేస్తూ వచ్చారు. సమాచార హక్కు కోసం జరిగిన ఉద్యమంలో కీరోల్ ప్లే చేశారు కేజ్రీవాల్. 2011-12లో అవినీతికి వ్యతిరేకంగా జన్లోక్పాల్ డిమాండ్ చేస్తూ అన్నా హజారే చేసిన ఉద్యమానికి కేజ్రీవాల్ తన సహకారం అందించారు. ఢిల్లీ గల్లీలో మీటింగులు పెట్టి జనాలకు దగ్గరవుతూ వచ్చారు కేజ్రీవాల్. నిత్యం రోడ్లపైనే ఉద్యమిస్తూ అగ్రెసివ్ యంగ్ మ్యాన్ గా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. 2012లో చాలా సాదాసీదాగా ఆమ్ ఆద్మీ పార్టీని ప్రారంభించిన కేజ్రీవాల్ తక్కువ టైంలోనే ఉవ్వెత్తున ఎదిగారు. 2013లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి 28 సీట్లు గెలుచుకున్నారు. ఆ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీతో కలిసే కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎం అయ్యారు. జన్లోక్పాల్ బిల్లు కోసం కాంగ్రెస్తో విభేదించి 2014 ఫిబ్రవరి 14న ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేసి మళ్లీ వీధుల్లోకొచ్చారు కేజ్రీవాల్. 2015లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 70 సీట్లకు గాను ఆప్ ఏకంగా 67 సీట్లు గెలిచి మళ్లీ సీఎం అయ్యారు. ఆ తరువాత 2020లో 62 సీట్లు గెలుచుకుని మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు కేజ్రీవాల్. థర్డ్ టైం ఢిల్లీ ఎన్నికలను ఫేస్ చేసి సత్తా చాటిన తరువాత దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ క్రేజ్ పెరిగిపోయింది. మోదీ వేవ్లోనూ ఢిల్లీలో పాగా వేసిన కేజ్రీవాల్ అంతటితో ఆగకుండా పంజాబ్, గోవా వంటి రాష్ట్రాల్లో పార్టీని విస్తరించారు. పంజాబ్లో ఆప్ సర్కారును అధికారంలోకి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారారు. ఆ తరువాత 2022 నుంచి ఆయనకు Delhi liquor scam case headache అయిపోయింది. ఆ అవినీతి మరకను పోగొట్టుకునేందుకు ఇప్పుడు రాజీనామా చేసి మరో ఆప్ నేతను సీఎం చేసే ఆలోచనలో ఉన్నారు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్న చర్చ జరుగుతోంది.
ఆ నినాదమే అతని బలం. అవినీతి వ్యతిరేక ఉద్యమం ఆయన రాజకీయ నేపథ్యం. ఏ అంశమైతే కేజ్రీవాల్ని బలవంతుడిగా నిలబెట్టిందో అదే అంశం అతని బలహీనతకు కారణమవుతుంది. అవినీతి వ్యతిరేక ఉద్యమంతో ఛాంపియన్గా నిలిచి దేశ అవినీతి ఆరోపణలతో ఇప్పుడు నిందితుడిగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఓవైపు రాజకీయంగా నిలదొక్కుకోవడంతో పాటు మరోవైపు తాను నీతిపరుణ్ణి అని నిరూపించుకునేందుకు ఆరాటపడుతున్నారు. ప్రజల్లో ఉన్న ప్రశ్నలు, భిన్నాభిప్రాయాలకు రాజీనామానే సమాధానమని భావిస్తున్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ తీసుకున్న నిర్ణయం వ్యూహమా, వ్యూహాత్మక తప్పిదమా? మరో నేతకు సీఎం బాధ్యతలు అప్పగిస్తే ఆ పార్టీలో లుకలుకలు తప్పవా?
కేజ్రీవాల్ రాజీనామాతో సీన్ మారిపోతుందా? పార్టీకి మైలేజ్, కేజ్రీవాల్కు క్లీన్ ఇమేజ్ వస్తుందా? ఆప్ చీఫ్ అడుగు వ్యూహాత్మకమా, రిస్కా? మరో 6 నెలల్లో ఎన్నికలున్నాయి. అంతలోపు లిక్కర్ కేసు విచారణ అయిపోదు. అలాగని ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు పూర్తి స్థాయిలో ఆప్ పార్టీ వైపు ఉన్నారనుకోలేం. ఈ పరిస్థితుల్లో కేజ్రీవాల్కు గుర్తు వచ్చిందే రాజీనామా అస్త్రం. తాను కరప్షనిస్ట్ను కాదని నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అందుకే సరిగ్గా ఎన్నికలకు ముందు సీఎం పదవికి రిజైన్ చేస్తానంటూ అనౌన్స్ చేశారు. మరో నేతకు బాధ్యతలు కూడా అప్పగిస్తున్నారు. తాను ఢిల్లీ గల్లీ గల్లీలో తిరిగి ప్రజల మద్దతుతో గెలిచాకే సీఎం పదవి చేపడతానంటున్నారు. ఇది ఎంతవరకు కేజ్రీవాల్కు ఉపయోగపడుతుందో తెలియదుగాని బీజేపీ, ఆప్, కాంగ్రెస్ మధ్య డైలాగ్ వార్కు తెరదీసింది. హర్యానా ఎన్నికల్లో పొత్తు బెడిసికొట్టడంతో కాంగ్రెస్ కూడా ఆప్ను కార్నర్ చేస్తోంది. హర్యానా, మహారాష్ట్ర, జమ్మూ ఎన్నికల కంటే ఢిల్లీ ఎన్నికలు ఆప్ పార్టీకి చాలా కీలకం. తమ రాజకీయ కోటగా ఉన్న హస్తినలో తిరిగి పాగా వేయకపోతే పార్టీ మనుగడకు కష్టమన్న భావనలో ఉన్నారు కేజ్రీవాల్. అందుకే సీఎం పదవి నుంచి తప్పుకుని పూర్తిగా పార్టీ బాధ్యతలు చూసుకోవాలని ఫిక్స్ అయ్యారు. సేమ్ టైం రాజీనామా చేయడం వల్ల ప్రజల్లోకి మంచి సంకేతం వెళుతుందని భావిస్తున్నారు. తిరిగి జనమే గెలిపిస్తారని, అప్పుడు సీఎంగా బాధ్యతలు చేపట్టినా ఇబ్బంది ఉండదనేది ఆయన స్కెచ్. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో సీఎం పదవికి రాజీనామా చేయడం కేజ్రీవాల్కు ఎంతవరకు కలిసి వస్తుందనే దానిపై రాజకీయంగా రకరకాల చర్చ జరుగుతోంది. కేజ్రీవాల్ నిర్ణయం ఆ పార్టీకి స్వల్ప ప్రయోజనం చేకూర్చే అవకాశం ఉందంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. మరోవైపు కేజ్రీవాల్ సీఎం పదవి నుంచి తప్పుకుని మరో నేతను సీఎం చేస్తే ఆప్ గ్రూప్ రాజకీయాలకు తెరతీసే అవకాశం కూడా ఉంది.
కొన్ని నెలలుగా ఆప్ పార్టీ చట్టపరమైన సమస్యలను ఎదుర్కొంటోంది. వరుసగా అగ్రనేతలు జైలు పాలవ్వడం, వరదలు సహా పలు ప్రజా సమస్యలపై ప్రతిపక్షాలు ఆప్ సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాయి. ఇలాంటివన్నీ కేజ్రీవాల్ పార్టీకి తలనొప్పిగా మారాయి. దీనికి తోడు నవంబర్లోనే ఎన్నికలు నిర్వహించాలని కేజ్రీవాల్ డిమాండ్ చేస్తున్నారు. అలా జరిగితే బీజేపీ ఫోకస్ అంతా మహారాష్ట్రపై పెడితే ఢిల్లీలో తమ గెలుపు ఈజీ అవుతుందని భావిస్తున్నారు కేజ్రీవాల్. ఫిబ్రవరిలో అయితే ఢిల్లీ ఎన్నికలు మాత్రమే ఉన్నాయి. బీజేపీ నాయకత్వం మొత్తం హస్తినలో పాగా వేసి ఇబ్బందులకు గురిచేస్తుందని ముందస్తు ఎన్నికలకు స్కెచ్ వేస్తున్నారు కేజ్రీవాల్. అవినీతి వ్యతిరేక ఉద్యమంతో పెద్ద నాయకుడైన కేజ్రీవాల్ అదే అవినీతి ఆరోపణలతో ఇబ్బందులు పడుతున్నారు. ఏ సిద్ధాంతమైతే అతన్ని పెద్ద నాయకుణ్ణి చేసిందో ఆ సిద్ధాంతానికి విరుద్ధంగా నడిచారంటూ వచ్చిన ఆరోపణలు ఆయనకు తలనొప్పిగా మారాయి. సామాన్యుడి నుంచి అనతి కాలంలోనే ఢిల్లీ సీఎంగా ఎదిగిన కేజ్రీవాల్ అంతే స్పీడ్గా ఆరోపణల పాలయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అవినీతి చేశారా లేదా అన్నది ఇప్పట్లో తేలే అంశం కాదు. కరప్షన్కు పాల్పడ్డారని దర్యాప్తు సంస్థలు అంటాయి. ఏ అవినీతి చేయలేదని కేజ్రీవాల్ ఆప్ అంటున్నారు. కానీ దర్యాప్తు సంస్థలు అరెస్టు చేశాయంటే సంథింగ్ is there అనేది ప్రజల ఆలోచన కోణం. దేశవ్యాప్తంగా ఆప్ విస్తరణకు వేగంగా అడుగులు పడుతున్న సమయంలో కేజ్రీవాల్, ఆయన కేబినెట్ మంత్రులు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, ఎంపీ సంజయ్ సింగ్ వివిధ కేసుల్లో జైలుకెళ్లారు. వీరంతా అవినీతి వ్యతిరేక ఉద్యమంలో పాల్గొని లోక్పాల్ బిల్లు కోసం పోరాడిన వారే. అందరి మీద ఆరోపణలు చేస్తూ అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఈ నేతలు ఇప్పుడు తమపై వచ్చిన ఆరోపణలకు వివరణ ఇచ్చుకుని గెలిచి నిలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. కరప్షన్ కు వ్యతిరేకంగా పోరాడి పార్టీ పెట్టిన కేజ్రీవాల్ చివరికి తానే అవినీతి పరుణ్ణి కాదని చెప్పుకునే పరిస్థితొచ్చింది. అందుకే ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేసి మరో నేతకు బాధ్యతలు అప్పగిస్తున్నారు కేజ్రీవాల్. ప్రజా కోర్టులో తేల్చుకుంటానని, అక్కడ గెలిచి నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని తిరిగి సీఎం పదవి చేపడతానంటున్నారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదుగాని ఇప్పటికైతే చర్చనీయాంశమే అని చెప్పొచ్చు.